హలో ఆల్, నేను మీ రచన శృంగవరపు. Welcome to Federal Telangana. హైదరాబాద్లో బుక్ ఫేర్ చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంది. చాలామంది విజిటర్స్ వస్తూ ఉన్నారు. చాలా చాలా తెలుగు బుక్స్ రిఫరెన్సెస్ మీకు ఈ పాటికి వచ్చే ఉంటాయి. చాలామంది లిస్టులు కూడా రాస్తూ ఉన్నారు. సో అయితే ఈ డిసెంబర్తో ఈ ఇయర్ కూడా ఎండ్ అయిపోతుంది కాబట్టి నేను కొత్తగా చదివినటువంటి ఒక ఆథరు, ఒక నచ్చినటువంటి ఇంగ్లీష్ ఆథర్ని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అదే ఫ్రైడా మెక్ఫాడన్. ఫ్రైడా మెక్ఫాడన్ రాసిన నెవర్లై అనే పుస్తక రివ్యూతో పాటు ఈ ఆథర్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, అలాగే ఎందుకు ఈ ఆథర్ ఇంత డిమాండింగ్ రైటర్గా ఉన్నారు, బెస్ట్ సెల్లింగ్ ఆథర్గా ఉన్నారు, మీరు ఎందుకు ఈ పుస్తకం చదవాలి లేదా ఈ ఆథర్ రాసిన పుస్తకాలు చదవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఫ్రైడా మెక్ఫాడన్ రాసినటువంటి నెవర్లై పుస్తకం కవర్ పేజ్. ఫ్రైడా మెక్ఫాడన్ మనందరికీ కూడా చాలామందికి తెలిసినటువంటి ఆథర్స్, చాలామంది రీసెర్చ్ వీళ్ళందరూ కూడా తెలుసు. అలాగే గాన్ గర్ల్ ఇలాంటి సినిమాలు కూడా వచ్చేసాయి. మ్యాక్సిమం ఇంగ్లీష్లో ఏదన్నా ఒక థ్రిల్లర్ నవల, థ్రిల్లర్ పుస్తకం వచ్చిందంటే ఖచ్చితంగా అది నెట్ఫ్లిక్సో అమెజానో ఏదో సమ్ సమ్వేర్ అదొక అడాప్షన్గా వెంటనే అయిపోతూ ఉంటుంది విజువల్గా. అవి ఆల్మోస్ట్ ఆల్ హిట్స్ కూడా అవుతూ ఉంటాయి. కొన్ని నవల్స్ వరకు హిట్ అయ్యి అడాప్షన్లో ఫెయిల్ అవుతూ ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో ట్వంటీ ట్వంటీస్లో బాగా పాపులారిటీ సంపాదించుకున్నటువంటి సైకలాజికల్ థ్రిల్లర్ రైటర్ వచ్చి ఫ్రైడా మెక్ఫాడన్. ఈవిడకున్న స్పెషాలిటీ ఏంటంటే, సాధారణంగా మీరు ఏ థ్రిల్లర్ నవల్ చూడండి లేకపోతే థ్రిల్లర్ సినిమా చూడండి, ఫస్ట్ ఏంటంటే ఏదో హత్య జరుగుతుంది, ఒకడెవడో సఫర్ అవుతాడు ఆ హత్య వల్ల, లేకపోతే ఆ హత్య ఎవరైతే గురయ్యారో వాళ్ళు. మనం ఎప్పుడూ కూడా ఏ సినిమానైనా సరే హీరో యాంగిల్లో చూస్తూ ఉంటాం, హీరోని బాధితుడిగా చూస్తూ ఉంటాం. లేకపోతే ఎప్పుడు మనకి హీరో సెంట్రిక్గా స్టోరీని సినిమాని చూడడం ఒక అలవాటు అయిపోయినటువంటి ప్రక్రియ. దీనికి రివర్స్లో ఫ్రైడా మెక్ఫాడన్ రాస్తారు. ఫ్రైడా మెక్ఫాడన్ ఏ నోవెల్స్ రాసినా సరే అందులో ఎవరైతే కథ చెప్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా విలన్ అయి ఉంటారు. సో అంటే మనం కథ ఎవరు చెబితే వాళ్ళ కోణంలోంచి వింటూ ఉంటాం. మనం ఒక విలన్ కథ చెప్పినా సరే విలన్ ద్వారా మనం ఆ మొత్తం ప్రపంచాన్ని చూస్తూ ఉంటాం కాబట్టి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది, వీళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, వీళ్ళ వీళ్ళ వైపు చెప్తున్నారా అని. చివరికి వచ్చేసరికి ఈ విలన్నే మీరు జస్టిఫై చేసేలాగా ఆవిడ రాస్తూ ఉంటుంది. ఆవిడ రాసిన most popular and sensational series వచ్చి the house mate series. అది మొత్తం నాలుగు వచ్చాయి, కానీ మూడు మోస్ట్ పాపులర్. మధ్యలో ఉన్నటువంటి the house maids wedding ఎక్కువ క్లిక్ అవ్వలేదు, అంటే చాలా తక్కువ పేజెస్లో త్రీ పార్ట్స్ అయ్యాక వచ్చింది. సో ఎక్కువగా చెప్పుకునేది హౌస్ మేట్లో ఉన్నటువంటి త్రీ పార్ట్స్. అది ఈవిడ రాసిన ప్రతి నవల ఫస్ట్ పేజ్ దగ్గర స్టార్ట్ చేస్తే లాస్ట్ పేజ్ వరకు కూడా ఆపకుండా చదువుతాం అనమాట. మోర్ ఓవర్ ఈవిడకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే వాళ్ళ తండ్రి సర్జను, ఈవిడ కూడా ఒక ఫిజిషియను. బ్రెయిన్ ఇంజురీ కానీ బ్రెయిన్కు ఉన్నటువంటి కాంప్లికేషన్స్ ఆవిడ మెడికల్ ఫీల్డ్లో హ్యాండిల్ చేస్తూ ఉంటారు. సో ఆవిడ రాసేటువంటి నవల్స్లో కూడా ఈ సైకలాజికల్ పర్స్పెక్టివ్, బ్రెయిన్ ట్రామా ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మిగిలిన ఆథర్స్ కన్నా కూడా హ్యాండిల్ చేస్తారు. సో ఈ నెవర్ లై నవ నవల ఆవిడ అన్ని నవల్స్లో కూడా బెస్ట్ సెల్లింగ్ స్టాండ్ అలోన్ నవల. అంటే ఆవిడ రాసిన సిరీస్లో హౌస్ మేట్ సిరీస్ ఎంత హిట్ అయిందో అది ఇప్పుడు అడాప్షన్ కూడా వచ్చేసింది. సో అలాగే ఆవిడ రాసిన ఇండిపెండెంట్ నవల్స్లో నెవర్ లైని అందరూ the first best నవల్గా చెప్పుకుంటారు. సో ఇందులో కథ ఎవరైతే చెప్తూ ఉంటారో ఆదరు మనం చివరి వరకు కూడా ఎవ్వరు కూడా, ఇప్పుడు మనం ఏదైనా సరే థ్రిల్లర్ నవల్ చదువుతుంటే ఏమవుతుంది, ఇందులో హీరో ఎవరై ఉంటారు, విలన్ ఏమై ఉంటారు, ఈ గెస్ వర్క్స్ అన్నీ కూడా మన మైండ్లో నడుస్తూ ఉంటాయి. కానీ మనం గెస్ చేసిన ఏది కూడా ఇందులో ఉండదు. మీరు ఎవరు చదివినా సరే ఇదైతే ఒక ఛాలెంజ్. ఆవిడ రాసినటువంటి నవల్లో అట్లీస్ట్ హాఫ్కి వచ్చేసరికి మీరు హీరో ఎవరు, విలన్ ఎవరు, ఏం జరుగుతుంది అన్నది గెస్ట్ చేయగలిగితే that's a million dollar challenge అనమాట. ఎందుకంటే అంత థ్రిల్లింగ్గా ఆవిడ రాస్తారు. కాకపోతే ఒక నాలుగైదు నవళ్ళు ఆవిడ చదివితే మాత్రం మీకు క్లారిటీ వచ్చేస్తుంది, ఎందుకంటే మీరు అప్పటికే ఆవిడ ప్యాటర్న్కి అలవాటు పడి ఉంటారు. సో ఈ నవల విషయానికి వచ్చేస్తే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ తక్కువ రేట్లో వస్తుందని చెప్పేసి ఒక మ్యాన్షన్ కొనుక్కోవాలనుకుంటారు. అక్కడికి వెళ్తారు. అక్కడ వాళ్ళు అక్కడ అంతకు ముందు ఒక సైకియాట్రిస్ట్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉంటారో. ఆవిడ టేప్ రికార్డ్స్ అన్నది కూడా ఆ వైఫ్ వింటూ ఉంటుంది. సో ఆవిడికి ఆ వాటికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, చివరికి ఆ ఆ సైకియాట్రిస్ట్ని ఎలా చనిపోయింది, అన్ని థ్రిల్లర్ మిస్టరీ చుట్టూ ఈ నవల నడుస్తూ ఉంటుంది. ఇది ఒక డొమెస్టిక్ థ్రిల్లర్లా ఆవిడ రాసిన వాటిలో ఎక్కువ డొమెస్టిక్ థ్రిల్లర్స్ ఎంత హిట్ అయ్యాయో ఈ థ్రిల్లర్ కూడా అంతే హిట్ అయింది. సో వీలుంటే తప్పకుండా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ డిసెంబర్ ఎండుకు వచ్చేసాం కాబట్టి బింజ్ రీడింగ్ చేయాలంటే, అంటే ఆపకుండా పుస్తకాలు చదవాలి అనుకుంటే అందులోనూ మీరు ఇంగ్లీష్ నవల్స్ చదవాలి, ఇంగ్లీష్లో కొంత మనకు కూడా ఇంగ్లీష్ రీడింగ్ హ్యాబిట్ చేసుకోవాలనుకుంటే ఇటువంటి నవల్స్ చదవండి. ఎందుకంటే మిగిలినవి కనుక మీరు ఆర్కే నారాయణవో అలాంటివి సెలెక్ట్ చేసుకుంటే ఇండియన్ ఆథర్స్వి బాగుంటాయి నో డౌట్, కానీ మీరు ఆపకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు కంప్లీట్ చేయలేరు. అందులోనూ మీరు ఒక వేరే లాంగ్వేజ్ చదువుతున్నప్పుడు అట్లీస్ట్ మిమ్మల్ని చదివించేటువంటి స్టోరీ లైన్ అంత గ్రిప్పింగ్గా ఉండాలి. సో మీరు ఫస్ట్ ఫస్ట్ ఇంగ్లీష్ పుస్తకాలు చదవడం స్టార్ట్ చేస్తే మాత్రం ఇలాంటి నవల్స్తో స్టార్ట్ చేయండి. సో that మీకు లాంగ్వేజ్ సింపుల్గా ఉంటుంది, ఆపకుండా చదువుతూ ఉంటారు. ఇప్పటికే మీరు నెవర్ లై చదువుంటే మీ ఒపీనియన్ ఏంటో షేర్ చేయండి. అలాగే ఈ నెవర్ లైలో ఉన్నటువంటి ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, మీకు టైటిలే అర్థమై ఉంటుంది, నెవర్ లై, అబద్ధం, ఎప్పుడు అబద్ధం చెప్పొద్దు, లేదా ఆ సత్యాల మనం అంటూ ఉంటాం కదా గాంధీ గారి ప్రిన్సిపల్. సో ఈ అబద్ధం చెప్పొద్దు, ఈ నెవర్ లై అనే టైటిల్ని ఆవిడ నవల్స్లో ఎలా, ఈ నవల్లో ఎలా జస్టిఫై చేశారనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆవిడ చెప్పేటువంటి సైకలాజికల్ ఎక్స్పెరిమెంట్స్, అలాగే మనుషులు ఎటువంటి సందర్భాల్లో అబద్ధాలు ఆడతారు, వీటి మీద జరిగినటువంటి సైకలాజికల్ రీసెర్చ్, మనుషులు ఇష్టపడే కలర్స్, లవ్ రిలేషన్స్లో ఉండేటువంటివి అన్నింటినీ కూడా చాలా చాలా చోట్ల ఆవిడ రీసెర్చ్ బేస్డ్ ఫ్యాక్ట్స్ని కూడా కోట్ చేశారు. ఎక్కడా కూడా అవి రీసెర్చ్ బేస్డ్ ఫ్యాక్ట్స్ అనిపించకుండా నవల్లో అడాప్ట్ అయ్యేలాగా చేశారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. చివరికి ఆ సైకియాట్రిస్ట్ని ఎవరు చంపారు, అట్లీస్ట్ ఎవరైతే క్రైమ్ చేశారో వాళ్ళు పట్టుబడ్డారా లేదా. అసలు ఫ్రెడా మెక్ఫెడన్ నోవెల్స్ ఇంకొక బ్యూటీ ఏంటంటే ఆవిడ నవల్లో హత్య చేసిన ఎవ్వరూ కూడా పట్టుబడరు, శిక్ష అనుభవించరు. వాళ్ళ నరేటివ్లోనే స్టోరీ నడుస్తూ ఉంటుంది. అఫ్ కోర్స్ ఇదంతా కూడా మన ఇండియన్లో కానీ అమెరికన్, ఎక్కువగా అమెరికా నుంచి ఎక్కువ థ్రిల్లర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి సో అందులో ఉన్నటువంటి ప్యాటర్న్ ఎప్పుడు కూడా ఎవరైతే హత్య చేస్తారో వాళ్ళు దొరికిపోవడం, దాన్ని రివర్స్లో వీడు రాసింది కాబట్టి వీడు అతి తక్కువ టైంలోనే పాపులారిటీని పెంచుకోగలిగింది. సో ఇప్పటికే మీరు ఫ్రేడా మెక్ఫెడన్ నవల్స్ చదవడం స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా చదవడం స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీరైతే ఎంజాయ్ చేస్తారు. అఫ్ కోర్స్ ఏ ఆథర్నైనా ఫోర్ ఫైవ్ టైమ్స్ చదివిన తర్వాత మనం గెస్ట్ చేయగలుగుతాము. సో నేను ఆల్రెడీ హౌస్ మేట్ చదివాను, నెవర్ లై చదివాను. సో నెక్స్ట్ నవల్స్ సజెస్ట్ చదివితే నేను ఖచ్చితంగా గెస్ట్ చేసే ప్యాటర్న్ వస్తుంది, అది ఏ ఆథర్కైనా సరే కామన్. సో ఇప్పటికీ మీరు చదవడం స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా చదవడం స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇప్పటికే చదివి ఉండుంటే ఫ్రేడా మెక్ఫెడన్ రైటింగ్స్ మీకు ఎలా అనిపించాయి కమెంట్స్లో తెలియజేయండి.